లేకపోతే ఇనాములు ఇవ్వటం జరిగింది. ఇవన్నీ చూస్తుంటే ఇవన్నీ ఆధారాలు, వాళ్ళు వేసిన శాసనాలు కూడా మనకి గుడి ముందు కనిపిస్తున్నాయి. ఆ తర్వాతన తంజావూరు పరిపాలకుడైనటువంటి మహారాష్ట్ర వంశానికి చెందినటువంటి రాజు శివాజీకి యొక్క సవతి సోదరుడైనటువంటి వెంకోజీ మహారాజు గారు ఇచ్చినటువంటి శంఖంతో శంఖతీర్థం ఈరోజు మనకి అందరికీ కూడా ప్రసాదించడం జరుగుతోంది. ఆ తర్వాతన 19వ శతాబ్దం ఆరంభంలో, 18వ శతాబ్దం చివరిలో ఈ ప్రాంతాన్ని ఏలినటువంటి అమరావతి రాజు మన్య సుల్తాన్ వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు వారు ఈ దేవాలయంలో అనేక నిర్మాణాలు చేసినట్టు తెలుస్తోంది. విజయనగర రాజుల తర్వాత నిర్మాణాలు చేపట్టి దీనికి సంబంధించినటువంటి మరమ్మతులన్నీ చేయించినటువంటి వాడు. తూర్పు గాలిగోపురం ఆయన నిర్మాణం అనే మనకి చరిత్ర చెబుతోంది. అలాగే ఇంకా ఎంతోమంది జమీందారులు, రాజులు, ప్రభువులు ఈ ప్రదేశాన్ని దర్శించినటువంటి వాళ్ళు. ఈ వైభవాన్ని ఇలాగే ఆచంద్రార్కం స్వామివారు కొనసాగించాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం.